Karkataka Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతికి కారకుడు, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి, మిత్రవృద్ధి ఇత్యాది విషయాలకు కారకుడు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంది. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. దంపతులిద్దరూ ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారములో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring, fabrication ఇత్యాది యొక్క రంగాల వారికి ఈరోజు మంచి లాభదాయకమైనటువంటి యొక్క రోజు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. అభివృద్ధికరంగా ఉంటుంది భవిష్యత్తులో. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు.